అయితే మన కోతకు వస్తుంది, ఇంకో 2-3 రోజులు అయితే మనం తీస్తాం అనుకున్నాం అనుకో, ఈ రోజు పెట్టి ఒక 3 రోజుల గ్యాప్ ఉండి తీసుకోవాలి. తీసుకుంటే ఆకు నిగనిగలాడి మంచిగా వెడల్పు ఉండి ముడత లేకుండా మంచి సైజులు వస్తుంది. అప్పుడు తీయడానికి కూడా ఏరుతో సహా మంచిగా క్లియర్గా వచ్చేస్తుంది, మట్టి రాకుండా క్లియర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అవసరం బట్టి రోజు 2000 3000 కూడా సంపాదిస్తారు. అట్లా 1 మంత్ లెక్క 1,00,000 రూపాయలు కూడా సంపాదిస్తాం సార్. భార్యాభర్తలు కష్టపడితే ఆకుకూరలు అంత బెస్ట్ ఇంకోటి కాదు సార్. నా పేరు సంజీవ్ రెడ్డి. మేము ఇక్కడ అప్పుడు చాలా ఆనల కింద వ్యవసాయం చేసినప్పుడు గోధుమకుంట, కుందనపల్లి, రాంపల్లి దగ్గర సార్ ఇవన్నీ. అప్పుడు బాగా ఈ వరి ఇక్కడ లేకుండే ఫస్ట్ స్టార్టింగ్లో మా చిన్నతనంలో. అయితే మామూలుగా అప్పుడు కందులు, రాగులు, జొన్నలు, మొక్కజొన్నలు ఇట్లాంటివి పండించేవాళ్ళం. తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా అభివృద్ధికి వచ్చింది. వచ్చి తర్వాత గ్రేప్ గార్డెన్ పెట్టినాము, కూరగాయలు పెట్టినాము, ఇప్పుడు మళ్ళీ ఆకుకూరలు పెడుతున్నాం. ఇవన్నీ ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇప్పుడు కొన్ని ఆవులు, బర్రెలను ఎట్లా అంటే ఈ వ్యవసాయంలో ఎక్కువ లాభం ఉండదు కాబట్టి ఆర్థికంగా పక్క నుంచి అవి కొంత ఖర్చులకు రావాలని ఆ విధంగా అన్ని విధాలుగా చేసుకుంటున్నాం. పాడి పంట. ఇక మేము ఎప్పుడు 24 గంటలు కష్టపడుతూనే ఉంటాం సార్. ఒక డ్యూటీలాగా టైంకు చేస్తే కాదు ఇది, ఎప్పుడు ఇక్కడ ఉంటేనే పనులు అవుతాయి. ప్రతిదీ చెడు మంచి అన్నీ చూసుకోవాలి, వ్యవసాయం పనిది అట్లా ఉంటుంది సార్. ఆ విధంగా చేసుకున్నాం. అప్పట్లో ఏం లేకుండా సార్ వ్యవసాయాలు చేయడానికి వాటర్ లేకుండే, బావులు ఉంటే బావులలో వాటర్ రాకపోతుండే, ఎక్కడో ఎకరము అర ఎకరం వారితే ఎక్కువ, అంతకన్నా ఎక్కువ వారలేదు. అప్పుడు అంత కూలీ నాలీ చేసుకొని బయట కంపెనీలకు అట్లా పోయేవాళ్ళం. తర్వాత ఇప్పుడిప్పుడే ఇక కొంచెం ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇక కొంచెం ఈ బోర్లు వచ్చినాయి. బోర్ బండ్లు తెచ్చి బోర్లు వేయిస్తే ఈ బావులన్నీ ఎండిపోయినాయి మొత్తానికి. ఎండిపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా బోర్ వేస్తే వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు వాటితోటే పనులు నడుస్తున్నాయి సార్. మాకు మా అమ్మ నాన్న అంతా వ్యవసాయమే సార్. నేను 10వ తరగతి వరకు చదువుకున్నాను సార్. చదువుకొని ఇక ఆపేసినాము. ఆపేసి పాడి పంట అని పాలు తీసుకొని సిటీకి వెళ్ళి అమ్ముకునే వాళ్ళం. అప్పుడు తక్కువ సార్, ఇక్కడ 1 రూపీ 2 రూపీస్ లీటర్. అక్కడికి వెళ్ళి 4 రూపాయలు 3 రూపాయలు తార్నాక, హబ్సిగూడ అక్కడ అట్లా వెళ్ళి అమ్ముకుంటూ అట్లా జీవనం గడిపినాం సార్. మాటలు మానేసి ఇక వ్యవసాయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నాం ఇప్పుడు వ్యవసాయంలో. ఎందుకంటే ఇప్పుడు ఆవులు బర్రెలు పెట్టుకొని ఆ పంట కూడా అందులోనే పెండ అంతా వేసి మంచిగా ఆర్గానిక్గా పండిస్తున్నాం సార్. అట్లా అప్పుడు కూరగాయలు తీగ జాతి పందిరి పెట్టినాం, కడిలేసి వైరు అల్లి ద్రాక్ష తోట తీసేసిన తర్వాత అన్ని తీగ జాతి పందిర్లు వేసినాం. బీర, కాకర, సోర, పొట్ల ఇవన్నీ వేసినాం. కానీ కొంచెం లేబర్ షార్టేజ్ ఉంది, వీటన్నిటికీ కష్టంగా చేసుకోలేకపోతున్నాం. అయితే లేబర్ షార్టేజ్ ఉండి ఇక అట్లా టమాటా, వంకాయ ఇవి కూడా మార్కెట్కు కుషాడకు, సికింద్రాబాదు, బోయిన్పల్లి ఇవన్నీ వెళ్ళినాం మామూలుగా. ఇక ఇప్పుడు మనుషులు చాలా షార్టేజ్ అయిపోయారు కాబట్టి ఇక ఆకుకూరలు అయితే కొంచెం ఇద్దరమైనా చేసుకోవచ్చు, ఎక్కువ మంది అవసరం లేదు. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు కూరగాయలు పెట్టుకుంటే 2 నెలలు 3 నెలలు పంట. ఇప్పుడు ఈ ఆకుకూరలు అయితే 1 మంత్ లోపల పంట వచ్చేస్తుంది. మనం ఇప్పుడు గింజలు వేసినాక వారంలో మొలిచిపోతుంది, 15 రోజులలో ఖచ్చితంగా మనకు పంట చేతికి వచ్చేస్తుంది. ఆకుకూరలు ఎనీ టైం పండియొచ్చు, దానికి ఏముండదు, ఏ సీజన్ అనేది లేదు, ఎనీ టైం పండియొచ్చు. కానీ శ్రద్ధగా పండించుకోవాలి. ఎనీ టైం దానికి ఏది ఉండదు. ఇప్పుడు వరికి దానికి కొన్ని బలమైన కార్తులని అవి ఉంటాయి, దీనికి ఏం లేదు, ఏ టైంలో అయినా పోసుకోవచ్చు. అప్పుడు పరిస్థితిలో కొంచెం నష్టం జరుగుతుంది. అయితే ఒకటి పోయిందనుకో, ఇది మనకు అన్ని 20 రోజులు 1 మంత్ లోపల పంట కాబట్టి మనం ఏం చేస్తామంటే మళ్ళీ కొత్తగా ఇంకోటి స్టార్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ఆకుకూరలు ఏదైనా ఒక కిలో గింజలు కొనాలనుకుంటే 100-150 రూపాయలు కిలో. అవి టైం బాగుంటే రేటు బాగుండి అన్ని విధాలుగా మంచిగా వచ్చిందనుకో 1000-1500 వస్తాయి 100 రూపాయల గింజలు వస్తాయి. ఇక వర్షాలు పడిపోతే 100 రూపాయలతోటి వడిచిపోతుంది, మళ్ళీ ఒక 20 రోజులనే వడిచిపోతుంది. వేరే కూరగాయల్లాగా నెలల కొద్దిగా 3 నెలలు అంటే 90 రోజులు 100 రోజులు వేచి చూడాల్సిన పని లేదు. అట్లా ఒక 2 వారాలల్లో తెలిసిపోతుంది దీని గురించి. వర్షాలు ఎక్కువ వచ్చి నష్టం ఏమైనా జరిగేది ఉంటే. ఏదున్నా శ్రద్ధ లేకుంటే రాదు సార్, ఏదున్నా శ్రద్ధ పడితేనే వస్తుంది. ఊరికి అందరు పండిస్తే రాదు. ఇప్పుడు పుదీనా ఉంది, నేను వేసిన ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పండిస్తున్నా దీన్ని, 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా నేను చేస్తున్నా. అదే వేరే వాళ్ళు చేయలేకపోయారు. దీనికి నేను అంటే మొత్తం పేడ వేసి పండిస్తా. ఇప్పుడు మందులు వేస్తారు, అవి చచ్చిపోతాయి, అది కెమికల్కు కొన్ని తట్టుకోలేవు. మేము పేడ, ఆవు పంచకం కొన్ని స్ప్రేలు చేస్తుంటాం అట్లా. ఇవి ఎక్కువ పురుగు మందులు అవి వాడం సార్. అది ఆ రకంగా మాకు బాగా వస్తుంది. ఫస్ట్ ట్రాక్టర్ తోటి దున్నుతాం సార్. దున్ని దాన్ని మంచిగా మెత్త గడ్డి లేకుండా చేస్తాం. చేసి పేడేస్తాం సార్. పేడేసి మళ్ళీ ఒకసారి దున్నుతాం. దున్ని కొద్ది రోజులు ఎండబెడతాం. అందులో ఏమైనా పురుగులు అట్లాంటివి ఉన్నా చచ్చిపోతాయి. మళ్ళీ ఒకసారి దున్ని అప్పుడు మంచిగా అట్లా లైన్లు చేసి రోటావేటర్ కొడతాం. అంత పెడ్డ పెండ అంతా ఇట్లా ఉండలు లేకుండా పొడి పొడిగా తయారైపోతుంది. తయారైపోయినప్పుడు అప్పుడు గింజలు చల్లుతాం సార్. చల్లి నీళ్ళు పెడతాం. మడులు అంటే మనం మన ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చు సార్. మన అవసరాన్ని బట్టి, మన పొలాన్ని బట్టి, మన వాటర్ ఎంత ఉంది, స్పీడ్గా వెళ్తుందా స్లోగా వెళ్తుందా దాన్ని బట్టి చిన్న చిన్న మడులు చేసుకోవచ్చు, అట్లానే చేసుకోవచ్చు. పెద్ద పెద్ద మడులు ఇప్పుడు వరికి దానిలాగా అవసరం లేదు. ఇవి చిన్న చిన్నగా ఎక్కడ 2 మీటర్లు 3 మీటర్లు చేసుకోవచ్చు. లేకపోతే బారు నేనైతే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి చాలా ఒక 20 ఫీట్లు చేసుకుంటా, నాకు వాటర్ ఫుల్ ఉంది కాబట్టి. అట్లా వాటర్ తక్కువ ఉందనుకో అంత దూరం లాంగ్ వెళ్ళలేవు, అప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇక దాన్ని ఆ పరిస్థితిని బట్టి మనం మార్చుకోవాలి సార్. దాన్ని ఏదైనా పెట్టుకోవచ్చు సార్, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఆకుకూర పక్క పంటి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నా ఇగో ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పక్క పంటి సైడ్ బొప్పాయి పెట్టుకోవచ్చు, అక్కడ కంది పెట్టినా, అక్కడ అరటి ఉంది, ఇట్లా ఇట్లా సైడ్ గట్ల పంటి ఏదైనా పెట్టుకోవచ్చు, నష్టం ఏం లేదు దానివల్ల. ఈ మధ్యలో ఆకుకూరలు వచ్చేస్తాయి. కొద్దిగా ఉన్నోళ్ళు ఇప్పుడు కొంత పుదీనా పెట్టుకోవచ్చు. ఇది స్టెప్ బై స్టెప్ వెళ్తూనే ఉంటుంది, కోత కోస్తూ ఉంటే వస్తుంటుంది. దాని తర్వాత పాలకూర అలుక్కోవచ్చు, పాలకూర పక్కన గంగవాయల కూర వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక నెల లోపల ఇదే కంప్లీట్ అయిపోతాయి సార్. అవేమో పీకుడు కూరలు, ఒకసారి పీకినామంటే దానికి మళ్ళీ ఏమి ఉండదు సార్ ఇక. అయితే ఇప్పుడు పుదీనా ఉంది, పాలకూర ఉంది, మనకు 2 నెలలు 3 నెలలు కూడా వస్తుంది. ఎందుకంటే కోస్తాం కాబట్టి దానికి పిలకలు వస్తాయి. ఇప్పుడు పుదీనా కానీ పాలకూరకు కానీ పిలకలు వస్తాయి. పిలకలు వచ్చి అది ఎక్కువ రోజులు పంట పండుతుంది సార్. అయితే ఈ పీకుడు గంగబాయిలి, తోటకూర, ఈ చుక్కకూర ఇవన్నీ ఇట్లాంటివన్నీ మనము పీకితే ఒక నెలల అయిపోతాయి సార్. అవి ఈ రకంగా ఏ పంట అయినా పండించుకోవచ్చు మనం. అది 10 రోజులు ఏం రాదు సార్, దాన్ని కూడా మినిమం ఇంచుమించు 20 నుంచి 30 రోజుల మధ్యనే వస్తుంది. రాదు సార్, 20 రోజులలో లోపల రాదు. అది ఇంకోటి ఏంటంటే ఏ రకంగా వస్తుందంటే ఈ చలికాలం రాదు, ఎండాకాలంలో వస్తుంది. వర్షాకాలంలో చలి ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి గింజ ఏదైనా, ఇప్పుడు తోటకూర గింజ కానీ ఏదైనా ఇప్పుడు మామూలుగా 4 రోజుల నుంచి 5 రోజుల మధ్యలో మొలకెత్తాలి. కానీ ఇప్పుడు 8 ఇంకా 3 రోజులు ఎక్కువ టైం తీసుకుంటుంది ప్రతి గింజ ఈ చలికాలంలో మాత్రం. అట్లా చలికి లేట్ వస్తుంది ఖచ్చితంగా, ఏ గింజ అయినా కంపల్సరీ. వడ్ల గింజ అయినా సరే రాదు సార్, అది పక్కా ఈ చలికి. అయితే వాతావరణం బాగుండి చలి లేకుండా ఉందనుకోండి, ఇప్పుడు మెంతం కూడా 3 రోజులలో మొలకలు వచ్చేస్తాయి సార్. 3 డేస్లో వచ్చేస్తాయి ఖచ్చితంగా. అన్ని గింజలు అట్లాగే వచ్చేస్తాయి. ఈ చలి ఎక్కువ ఉన్నప్పుడే ఒక వారం పడుతుంది, వారం నుంచి 10 రోజుల దాకా గింజకు మొలవడానికి టైం పడుతుంది. అయితే మనము పంట వేసిన తర్వాత ముందు దుక్కి అన్ని రెడీ చేసుకొని మనం కట్టలుగా దాన్ని లేవల్ చేసుకొని పెట్టుకుంటాం. పెట్టుకొని గింజలు అలుకుతాం. ఫస్ట్ తడి పెట్టేస్తాం. పెట్టినాక ఈ వాతావరణాన్ని బట్టి మనకు తేమ తెలిసిపోతుంది. దాంట్లో 3 నుంచి 4 రోజులు, 4 తప్పితే 5 రోజులు ఈ వాతావరణాన్ని బట్టి. మరి ఎండాకాలం ఉందనుకో డే బై డే నీళ్ళు పెట్టాల్సి వస్తుంది. పూర్తి ఎండాకాలం మనం ఏప్రిల్ మేలో ఉంటాయి చూడు, అట్లాంటప్పుడు అయితే తొందరగా పెట్టవలసి వస్తుంది. ఈ టైంలో అయితే మినిమం 3 రోజుల తర్వాతనే పెట్టుకోవాలి సార్. అట్లప్పుడు మనకు గింజలు మంచి ఊపు మీద బాగా వచ్చేస్తుంది, మొలక ఎక్కువ వస్తుంది. మరీ ఎక్కువ నీళ్ళు కూడా పెట్టినామనుకోండి గింజ ఎర్రబడి ఆ లోపల కూర నాశు అయిపోతుంది. అయితే దానికి కూడా ఎండ తగలాలి, తేమ ఉండాలి, అది తడి పొడిగా ఉండాలి. మరి పెట్టుమన్నాం కదా అని విపరీతంగా పెడితే కూడా నష్టమే, పెట్టొద్దని మరీ పెట్టకపోతే కూడా అది కూడా నష్టమే సార్. ఆ విధంగా చేసుకుంటే అది ఏంటంటే ఇప్పుడు దాని పరిస్థితిని బట్టే మనం చేయాల్సి ఉంటుంది సార్. అది ఇక చెప్పాలంటే అది కాదు, దాన్ని చూస్తే మాకు అర్థమైపోతుంది. ఇప్పుడు వేరే వాళ్ళకి తెలియకపోవచ్చు, మేము చూస్తే దానికి పెట్టాలా వద్దనేది మాకు అర్థమవుతుంది. అయితే మన కోతకు వస్తుంది, ఇంకో 2-3 రోజులు అయితే మనం తీస్తాం అనుకున్నాం అనుకో, ఈ రోజు పెట్టి ఒక 3 రోజుల గ్యాప్ ఉండి తీసుకోవాలి. తీసుకుంటే ఆకు నిగనిగలాడి మంచిగా వెడల్పు ఉండి ముడత లేకుండా మంచి సైజులు వస్తుంది. అప్పుడు తీయడానికి కూడా ఏరుతో సహా మంచిగా క్లియర్గా వచ్చేస్తుంది, మట్టి రాకుండా క్లియర్గా వచ్చేస్తుంది. పుదీనాకులు అయితే ఇది కోతగా సార్. అయితే ఇవాళ మేము ఈరోజు తడి పెడతాం, రేపు పొద్దున్న కోస్తాం. దానికి డైలీ వాటర్ కావాలి. ఏది ఒక పుదీనాకు ఒక్కదానికి మాత్రమే డైలీ. వర్షాకాలం కానీ అంటే వర్షం పడ్డ రోజు అవసరం లేదనుకోండి, ఇవాళ వర్షం పడలేదనుకోండి రేపు పెట్టాల్సిందే వాటర్. పుదీనాకు కొత్తిమీరకు డిఫరెంట్ ఉంటుంది సార్. మళ్ళీ ఇప్పుడు కొత్తిమీరకు కావాల్సిందే వాటర్ మినిమం. కొత్తిమీర అన్ని ఆకుకూరలలో ఈ కొత్తిమీర ఒక్కటి చాలా లేటు వస్తుంది సార్. ఈ కొత్తిమీర ఒక్కటి లేట్ వస్తుంది.
అది మినిమం 10 నుంచి 12 రోజులు సార్ ఈ చలికాలంలో మొలక. 10 నుంచి మొలకొచ్చిన తర్వాత ఒక 25 డేస్లో కట్టకొచ్చేస్తుంది. అంటే మనకు ఒక సైజు వస్తుంది, ఆ సైజు నుంచి మనం తీసుకోవచ్చు. సార్ ఏ సంవత్సరం అని కాకుండా సార్ మ్యాక్సిమం అయితే నష్టం అయితే రాదు సార్ ఆకుకూరలలో, ఇంచుమించు లాభమే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అన్నీ ఒక నెల లోపల పంటలే కాబట్టి. ఒకవేళ నెల లోపల మనకేమైనా నష్టం జరిగి ఒక పంట పోయిందనుకోండి, కేజీ 2 కేజీలో తీస్తే ఒక 200-300 ఒడిసిపోతుంది. అదేం పెద్ద నష్టం కాదు ఈ 200-300 అనేది. వేల లక్షల పెట్టుబడి కాదు దీన్ని, తక్కువ పెట్టుబడి ఉంటుంది కాబట్టి పెద్ద దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అది పోయింది, నష్టం వచ్చింది, మళ్ళీ ఎంబటే ట్రాక్టర్ తీసి దున్నేసి ఒక వారం ఎండనిచ్చి మళ్ళీ ఇంకో వేరే ఇంకోటి వేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి వేసుకుంటే మళ్ళీ వచ్చేస్తాను. ఇక ఐఎస్ అంటే ఎక్కువ లెక్కలు అంత పెట్టలేము సార్. వస్తుంది రోజు, ఇప్పుడు అవసరం బట్టి రోజు 2000 3000 కూడా సంపాదిస్తారు. అట్లా 1 మంత్ లెక్క సార్ 1,00,000 రూపాయలు కూడా సంపాదిస్తాం సార్. అంటే కొంచెం రేటును బట్టి, అట్లా రేటును బట్టి మార్కెట్లో రేటు ఉందనుకోండి. మొన్న ఈ మధ్య మొన్న వర్షాలు పడి అంతటా నష్టమే జరిగింది సార్. వచ్చింది మాకు మస్తు వచ్చింది, రోజు 5,000 కూడా వచ్చినాయి, 6,000 కూడా వచ్చినాయి అట్లా. అయితే కొన్ని దానికి మేము ఇంట్రెస్ట్ కొన్ని చేసుకున్నాం. వర్షం పడ్డప్పుడు కూడా వాటరు వస్తే వర్షం నీరు నిల్వకుండా పక్కకి వెళ్ళిపోయేలాగా దాళ్ళు చేసుకొని వాటికి అవన్నీ చేసుకుంటే కొంచెం వచ్చింది సార్. అట్లా ఎకరం కంటే ఇక అంతగా ఏం పెద్దగా ఏం రాదు సార్, పెద్ద ఖర్చు ఏం గింజలది వస్తుంది. మామూలుగా మందులు అయితే వేరే ఏం పేడ ఇస్తాం కాబట్టి బలం అంతా అదే సరిపోతుంది. ఇక జాగ్రత్త ఏముంటుంది సార్ దానికి, ఇప్పుడు మామూలుగా కోతకు మనం ఒక 2-3 రోజుల ముందుకు వస్తున్నాం కోత అనుకుంటే అప్పుడు మనము మామూలుగా తడి తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అది ఖరాబ్ కాకుండా నీట్గా కోసుకుంటాం. అదే ఇవాళనే వాటర్ పెట్టి రేపు పొద్దున్నే కోసినాం అనుకో, మనం కాళ్ళు పెట్టి తొక్కుకుంటా పోతుంటే అది మొదలు అనేది నలిగిపోయి మళ్ళీ రాకుండా అయిపోతుంది సార్, పిలకలు రాకుండా. ఇక ఈ చీడపురుగులు అనేది ఇవి పెద్దగా ఏం రావు సార్, చిన్నవి అవి వచ్చి గుడ్లు పెట్టిపోతాయి. మనం దానికి ఒకసారి స్ప్రేలు కానీ మాకు ఆకులో కనిపిస్తుంటాయి, అవి అక్కడ గుడ్డు పెట్టినట్టు కనిపిస్తే మేము ఆకును తెంపి పడేస్తాం దూరంగా. ఆ పిలకలు మాకు సామాన్యంగా రానే రావా, పిల్లలు ఉండనే ఉండవు. మేము ఎందుకంటే డైలీ తిరుగుతుంటాం వాటర్ పెట్టినప్పుడు అది ఎక్కడైనా ఒక బూజులాగా పెట్టుకొని దాని చిన్న గూడు పెట్టుకుంటుంది ఆకు మీద, అది కలర్ వేరే ఉంటుంది, మాకు కనిపిస్తుంటుంది, చూస్తాం గమనిస్తే. ఆ ఒక్క దాంట్లోకి వెళ్ళి ఒక 1000 పిల్లలు పుట్టొచ్చు సార్. అది ఒక 1000 పుట్టొచ్చు, చిన్న ఎట్లా అంటే మన ఎంట్ర కంటే సన్నగా వచ్చి చిన్న 1000 పిల్లలు. అది రాకముందుకే మనం గమనించి తీసేసినాం అనుకో అసలు పురుగే కనిపించదు. ఇక అయితే మీరు అన్నట్టుగా అది కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనకు పొలం చాలా ఉంటే ఎప్పుడు వేసిన దాంట్లో వేస్తూ ఉంటూ కూడా దాంట్లో కొంచెము బలహీనత తగ్గిపోతుంది, అట్లా రాకపోవచ్చు. మీరు అన్నట్టు స్టెప్ బై స్టెప్ ఓ అరెకరం ఒక్కోసారి, అరెకరం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని దున్ని పెట్టి పేడేసి పెట్టి వదిలిపెట్టి మళ్ళీ ఒక అరెకరానికి పోయి మళ్ళీ అట్లా అట్లా మనం సంవత్సరంలో 4 సార్లు 2 ఎకరాల పొలంలో 4 సార్లు చేసుకోవచ్చు సార్. అట్లా చేసుకుంటే ఎక్కువ లాభం రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. భార్యాభర్తలు కష్టపడితే ఆకుకూరలు అంత బెస్ట్ ఇంకోటి కాదు సార్. ఇప్పుడు పత్తి కానీ మిరప కానీ ఇవన్నీ వేసుకుంటే లేబర్ తోటి కూడిన పని, అదంతా చిన్న చిన్న పని సార్. ఎన్ని కాయలు తెంపినా కిలో కావు, దానికి 6 నెలలు పండియాలి, 6 నెలలు బాధపడాలి, మందులు కొట్టాలి, చాలా రిస్క్ ఉంటుంది సార్. దీనికి పెద్ద రిస్క్ ఉండదు సార్. ఇద్దరు భార్యాభర్తలు చేసుకోవచ్చు సార్.
ఇద్దరు భార్య భర్తలే, ఇంకా వేరే లేబర్ అవసరం లేదు. ఇద్దరు భార్య భర్తలు పొద్దున అంటే టైం చూడం మేము, పొద్దున 7ంటికి వచ్చినామంటే సాయంత్రం 7ంటి దాకా కష్టపడతాం కాబట్టి ఇద్దరమే చేసుకోవచ్చు. ఎంతైనా 2000 4000 కూర కూడా కట్టుకోవచ్చు. అదే లేబర్ని పెట్టినామనుకో వాళ్ళకు డబ్బులు ఎక్కువ, వాళ్ళు మెల్లగా 10 గంటలకు వస్తారు, మధ్యాహ్నం గంట సేపు కూర్చుంటారు, మళ్ళీ సాయంత్రం 5 కాగానే దిగిపోతారు టైం. అయితే సొంత పొలంగా ఉండి భార్యాభర్తలు చేసుకుంటే మంచి బెనిఫిట్ సార్.